పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ కేసులో పోలీసులు పురోగతి సాధించారు. కేసులో పాలకొల్లుకు చెందిన వైసీపీ నాయకుడు యడ్ల తాతాజీ, ఆయన సోదరుడు యడ్ల నాగేశ్వరరావు ప్రధాన నిందితులుగా విచారణలో తేల్చారు. గత నెల 20న బెట్టింగ్ కేసులో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిచ్చిన వాగ్మూలం ఆధారంగా 10 మందిని నిందితులుగా గుర్తించారు. ప్రధాన నిందితుడు తాతాజీ ఆస్తులపై దృష్టి సారించిన పోలీసులు రెండేళ్లుగా ఆయన బ్యాంక్ ఖాతాలో 23 కోట్ల రూపాయల లావాదేవీలు జరిపినట్లు గుర్తించారు. వీటితో పాటు తాతాజీ ఆస్తులు, బంధువుల ఆస్తులకు సంబంధించి ఆదాయపు పన్ను శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు వివరించారు. పరారీలో ఉన్న నిందితులను త్వరలో పట్టుకుంటామన్నారు.
యడ్ల తాతయ్య గారు నిర్వహించేటువంటి లక్కీ ఫిల్లింగ్ స్టేషన్ అని చెప్పి ఒక బంక్ ఉంది. ఆ బంకులో ఉన్నటువంటి దాని అకౌంట్ కూడా చాలా కోట్ల రూపాయలు మరి రావటం, ఆ తర్వాత మళ్ళీ దాన్ని డ్రా చేయటం లాంటి ట్రాన్సాక్షన్స్ కూడా గుర్తించాం. ఈ అకౌంట్స్ అన్నీ కూడా సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ వారికి దీన్ని పంపడం జరిగింది. దీని మీద లోతైన దర్యాప్తు చేస్తున్నాం. నిందితులు goexchange777.com అనేటువంటి ఈ వెబ్సైట్ను ఉపయోగించే వాళ్ళు ఈ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. అలాగే ఈ ఫోన్లు, ఈ సెల్ ఫోన్లు, ఆ ల్యాప్టాప్లు అన్నీ కూడా మన ల్యాబ్కి, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాం. దాని నుంచి డేటా ఇంకా రావాల్సి ఉంది. ఈ కేసులో అత్యధికంగా ట్రాన్సాక్షన్స్ ఉన్నటువంటి నాలుగు మంది సంబంధించినటువంటి అకౌంట్లలో ఎడ్ల తాతాజీ, అలాగే నాగేశ్వరరావు వారికి సంబంధించిన అకౌంట్లు కూడా ఈ ఆదాయ పన్ను, విజిలెన్స్, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీసులు వాళ్ళ యొక్క సహకారంతో దీన్ని లోతైన విశ్లేషణ చేస్తున్నాం. దీని మీద వీరికి ఈ ఆస్తులు ఇవన్నీ కూడా ఏ విధంగా ఆదాయంతో కొన్నారు, లేదా బయటకు నిర్వహించినటువంటి ఆదాయంతోనే దీన్ని సమకూర్చుకోవడం జరిగిందనేది ఇంకా తేలాల్సి ఉంది. దర్యాప్తు చేస్తున్నాం.